ప్రియమైన బ్రహ్మసూత్రం వీక్షకులారా, ఈరోజు మీరు వినబోయే మాటలు సాధారణ జ్యోతిష్య వ్యాఖ్యానం కాదు. ఇవి కాలచక్రంలో ప్రస్తుతం కన్యారాశివారు ఎదుర్కొంటున్న మార్పులకు సంబంధించిన దైవ సంకేతాలు. ఈ 4 రోజులు మీ జీవితంలో ఎందుకు కీలకమో, ఎందుకు మీ మనస్సులో కలకలం మొదలైందో, ఎందుకు కొన్ని విషయాలు ఆగిపోతున్నాయో ఈ వీడియో చివరి వరకు వింటే మీకే స్పష్టంగా అర్థమవుతుంది. చాలామంది ఈ రోజుల్లో ఒకే ప్రశ్నతో ఉన్నారు. నేను సరైన దారిలోనే ఉన్నానా? నా కష్టాలకు ఫలితం ఎప్పుడొస్తుంది? నా జీవితం ఎందుకు ఇలానే ఆగిపోయినట్టనిపిస్తోంది? ఈ ప్రశ్నలకు సమాధానం ఈ రాశిఫలంలో దాగి ఉంది. కాని ఈ శక్తివంతమైన విశ్లేషణ ప్రారంభమయ్యే ముందు ఈ వీడియో వినిపించే ప్రతి ఒక్కరికి గణపతి కృప సంపూర్ణంగా లభించాలంటే ఇప్పుడే కామెంట్లో భక్తితో ఈ మంత్రాన్ని టైప్ చేయండి. ఓం గం లక్ష్మీ గణపతయే నమః. మీరు ఈ మంత్రాన్ని కామెంట్ చేసిన క్షణం నుంచే మీ ఆలోచనల్లో ఉన్న అడ్డంకులు క్రమంగా తొలగడం మొదలవుతుంది. నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. అదృష్ట ద్వారాలు నెమ్మదిగా తెరుచుకుంటాయి. ఈ వీడియో మీ జీవితానికి ఉపయోగపడాలంటే మీరు కూడా ఒక చిన్న సహాయం చేయండి. ఇప్పుడే ఈ వీడియోకి లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య విశ్లేషణలు నిరంతరం పొందాలంటే బ్రహ్మసూత్రం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయండి. ఇప్పుడు మీ రాశికి సంబంధించిన రహస్యాలను, ఈ 4 రోజులు మీ భవిష్యత్తును ఎలా మలుస్తాయో సత్యానికి దగ్గరగా స్పష్టంగా తెలుసుకునే సమయం వచ్చింది. వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే చివర్లో చెప్పే ఒక విషయం మీ జీవితంపై చాలా లోతైన ప్రభావం చూపించబోతోంది. కన్యారాశివారికి ఫిబ్రవరి 4 నుండి 7 వరకు ఉన్న ఈ 4 రోజులు సాధారణమైన రోజులు కాదు. ఈ సమయంలో ఆకాశంలో జరుగుతున్న గ్రహాల కదలికలు మీ ఆలోచనా విధానాన్ని, నిర్ణయాలను, అలాగే మీ జీవిత దిశను కూడా ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నాయి. ముఖ్యంగా బుధగ్రహం, గురుగ్రహం మరియు శని గ్రహాల మధ్య ఏర్పడుతున్న సంబంధం వల్ల కన్యారాశివారికి అంతర్గతంగా ఒక మార్పు మొదలవుతుంది. ఈ మార్పు బయటకు వెంటనే కనిపించకపోయినా మీ ఆలోచనల్లో, మీ ప్రాధాన్యతల్లో స్పష్టంగా తెలుస్తుంది. ఫిబ్రవరి 4 బుధవారం రోజు మీలో ఒక రకమైన మేధస్సు, చురుకుదనం పెరుగుతుంది. గత కొన్ని రోజులుగా మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక గందరగోళంగా ఉన్నా ఈ రోజు నుంచి ఆ మబ్బు క్రమంగా తొలగిపోతుంది. ముఖ్యంగా ఉదయం సమయంలో మీరు వినే ఒక మాట, చదివే ఒక సమాచారం లేదా ఎవరైనా చెప్పే ఒక సలహా మీ ఆలోచనల దిశను పూర్తిగా మార్చే అవకాశముంది. ఇది యాదృచ్ఛికం కాదు. బుధగ్రహం మీ రాశిపై ప్రభావం చూపడం వల్ల మీలో దాగి ఉన్న విశ్లేషణ శక్తి బయటకు వస్తుంది. కన్యారాశి వారికి సహజంగా ఉండే విశ్లేషణ స్వభావం ఈ రోజుల్లో మరింత బలపడుతుంది. ఇక ఫిబ్రవరి 5 గురువారం రోజు గురుగ్రహ ప్రభావం బలంగా పనిచేయడం మొదలవుతుంది. గురు అనేది జ్ఞానం, ధర్మం, ధనం మరియు దైవానుగ్రహానికి సూచకం. ఈ రోజు నుంచి మీకు డబ్బు విషయంలో ఒక స్పష్టత రావడం మొదలవుతుంది. గతంలో మీరు చేసిన కొన్ని ప్రయత్నాలు ఫలితం ఇవ్వకపోయినా వాటికి సంబంధించిన సంకేతాలు ఈ రోజుల్లో కనిపించడం ప్రారంభిస్తుంది.
కొందరు కన్యారాశివారు గతంలో మానేసిన ఒక పని మళ్లీ మొదలుపెట్టాలనే ఆలోచన చేస్తారు. మరికొందరికి క్రొత్త దారి కనిపిస్తుంది. ఈ మార్పు అకస్మాత్తుగా వచ్చినట్టు అనిపించినా వాస్తవానికి ఇది గత 3 నుంచి 4 నెలలుగా ఏర్పడుతున్న గ్రహస్థితుల ఫలితం. ఫిబ్రవరి 6 శుక్రవారం రోజు మీ భావోద్వేగాలపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శుక్ర సుఖం, సంబంధాలు, ఆనందం, సౌందర్యానికి సూచకం. ఈ రోజు మీకు మీ సంబంధాల గురించి లోతైన ఆలోచనలు వస్తాయి. భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య లేదా ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి కొన్ని నిజాలు స్పష్టంగా అర్థమవుతాయి. కొన్ని విషయాల్లో మీరింతకాలం మౌనంగా ఉన్నా ఈరోజు మాట్లాడాలనే భావన కలుగుతుంది. ఇది గొడవకు కాదు, పరిష్కారానికి దారితీసే మాటలుగా మారితే మీ జీవితంలో ఒక పెద్ద భారం తగ్గినట్టు అనిపిస్తుంది. ఇక ఫిబ్రవరి 7 శనివారం రోజు శని ప్రభావం చాలా గంభీరంగా ఉంటుంది. శని అనేది కర్మఫలితాలనిచ్చే గ్రహం. ఈ రోజు మీరు గతంలో చేసిన పనుల ఫలితాలను అనుభవించే రోజు. మంచిగా కష్టపడి నిజాయితీగా పనిచేసిన కన్యారాశివారికి ఈ రోజు ఒక రకమైన సంతృప్తి కలుగుతుంది. అదే సమయంలో అలసత్వం, మోసం లేదా బాధ్యతల నుంచి తప్పించుకునే స్వభావం ఉన్నవారికి ఈ రోజు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇది శిక్ష కాదు, మార్పుకిచ్చే సంకేతంగా చూడాలి. ఈ 4 రోజుల గ్రహస్థితుల సారాంశం ఏమిటంటే, కన్యారాశివారికి ఈ సమయం ఒక మలుపు. బయట పరిస్థితులు మారకపోయినా లోపల మీ ఆలోచనలు మారతాయి. ఆ ఆలోచనలే రాబోయే నెలల్లో మీ జీవితాన్ని ఒక క్రొత్త దిశలోకి తీసుకెళ్తాయి. ఈ 4 రోజుల్లో కన్యారాశివారు తప్పక గమనించాల్సిన 3 సంకేతాలు, 2 హెచ్చరికలు, ఒక కీలక నిర్ణయం. ఫిబ్రవరి 4 నుంచి 7 వరకు కన్యారాశివారు కొన్ని సంకేతాలను చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో జరిగే చిన్న సంఘటనలు కూడా భవిష్యత్తులో పెద్ద మార్పులకు కారణమవుతాయి. మొదటి ముఖ్యమైన సంకేతం ఏమిటంటే మీరు అనుకోకుండా ఎదురయ్యే వ్యక్తులు. ఈ 4 రోజుల్లో మీరు కలిసే ఒక వ్యక్తి లేదా మళ్లీ కలిసే పాత పరిచయం మీ జీవితంలో కీలక పాత్ర పోషించవచ్చు. ఆ వ్యక్తి చెప్పే మాటలు సాధారణంగా అనిపించినా వాటిలో దాగి ఉన్న అర్థాన్ని మీరు గమనిస్తే మీకొక దారి కనిపిస్తుంది. రెండవ సంకేతం మీ అంతర్గత భావన. సాధారణంగా కన్యారాశివారు తార్కికంగా ఆలోచిస్తారు. కానీ ఈ రోజుల్లో మీరొక విషయం గురించి బలమైన భావనను అనుభవిస్తారు. ఇది భయం కాదు, సందేహం కాదు. ఇది లోపల నుంచి వచ్చే హెచ్చరిక లేదా ప్రోత్సాహం. ఈ భావనను నిర్లక్ష్యం చేయకుండా దాని వెనక ఉన్న కారణాన్ని అర్థం చేసుకోవడం చాలా అవసరం. చాలాసార్లు ఇదే భావన మిన్ను తప్పుదారిలోకి వెళ్లకుండా కాపాడుతుంది. మూడవ సంకేతం ఆలస్యం. ఈ 4 రోజుల్లో కొన్ని పనులు ఆలస్యం అవుతాయి. డాక్యుమెంట్లు, చెల్లింపులు, సమాధానాలు లేదా నిర్ణయాలు ఆలస్యం కావచ్చు. దీనిని ప్రతికూలంగా చూడకండి. ఈ ఆలస్యం మీకు నష్టం కలిగించటానికి కాదు, మిన్ను ఒక తప్పు నుంచి రక్షించడానికి జరుగుతోంది. ఈ విషయాన్ని అర్థం చేసుకున్న కన్యారాశివారు ఆందోళన చెందకుండా సరైన సమయాన్ని ఎదురుచూస్తారు.
ఇక హెచ్చరికల విషయానికి వస్తే, మొదటి హెచ్చరిక మాటల విషయంలో. ఈ రోజుల్లో మీరు మాట్లాడే ప్రతి మాటకు బరువు ఉంటుంది. అనవసరంగా, కోపంలో లేదా అలసత్వంగా మాట్లాడిన మాటలు సంబంధాలను దెబ్బతీయవచ్చు. ముఖ్యంగా ఫిబ్రవరి 6న మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. రెండవ హెచ్చరిక ఆర్థిక నిర్ణయాల విషయంలో. ఈ 4 రోజుల్లో హడావుడిగా పెట్టుబడులు పెట్టడం, అప్పులివ్వడం లేదా పెద్ద కొనుగోళ్లు చేయడం మంచిది కాదు. పూర్తిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇక చివరిగా ఒక కీలక నిర్ణయం గురించి మాట్లాడుకోవాలి. ఈ 4 రోజుల్లో కన్యారాశివారు ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితి తప్పకుండా వస్తుంది. అది ఉద్యోగం, వ్యాపారం, సంబంధం లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినదై ఉండవచ్చు. ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు భయం లేదా ఇతరుల అభిప్రాయాల కంటే మీ అంతర్గత నమ్మకాన్ని ఆధారంగా చేసుకోవాలి. ఎందుకంటే ఈ నిర్ణయం రాబోయే 6 నెలల పాటు మీ జీవితంపై ప్రభావం చూపించే నిర్ణయంగా మారుతుంది. ఈ 4 రోజులు మీకు పరీక్షలాగా అనిపించినా వాస్తవానికి ఇవి మిన్ను మరింత బలమైన వ్యక్తిగా తయారు చేసే రోజులు. సరైన అవగాహనతో, శాంతమైన మనస్సుతో ముందుకు వెళ్లిన కన్యారాశి వారికి ఈ సమయం ఒక వరంగా మారుతుంది. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక స్థితి ఈ 4 రోజులు కన్యారాశి భవిష్యత్తుకు ఎలా పునాది వేస్తాయి? కన్యారాశి వారికి ఫిబ్రవరి 4 నుండి 7 వరకు ఉన్న ఈ 4 రోజులు ఉద్యోగం, వ్యాపారం మరియు ఆర్థిక పరిస్థితి పరంగా చాలా కీలకమైన దశగా చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో మీరు చేసే చిన్న నిర్ణయాలు కూడా రాబోయే నెలల పాటు ప్రభావం చూపే అవకాశాలున్నాయి. ముఖ్యంగా బుధుడు మరియు గురుగ్రహాల సంయోగ ప్రభావం వల్ల మీ పనితీరు, ఆలోచనా విధానం మరియు ఆర్థిక ప్రణాళికలపై స్పష్టత పెరుగుతుంది. గతంలో మీరు చేసిన కొన్ని ప్రయత్నాలు ఫలితం ఇవ్వకపోయినా వాటికి కారణాలు ఈ రోజుల్లో మీకు అర్థమవుతాయి. ఉద్యోగంలో ఉన్న కన్యారాశి వారికి ఈ 4 రోజులు ఒక రకమైన మానసిక ఒత్తిడితో మొదలవుతాయి. ఎందుకంటే మీపై బాధ్యతలు పెరుగుతాయి, మీ నుంచి ఎక్కువ పనితీరు ఆశిస్తారు. కానీ ఇదే సమయంలో మీ ప్రతిభను గమనించే వ్యక్తి కూడా మీ చుట్టూ ఉంటారు. మీరు చేస్తున్న పని ఎవరూ చూడట్లేదనే భావన ఉంటే అది తాత్కాలికమే. ఫిబ్రవరి 5 లేదా 6 ప్రాంతంలో మీ పనిని గుర్తించే ఒక మాట వినిపించే అవకాశముంది. ఆ మాట మీలో నూతన ఉత్సాహాన్ని నింపుతుంది. అయితే ఈ రోజుల్లో తొందరపడి ఉద్యోగం మార్పు గురించి నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. ఆలోచన రావచ్చు, కానీ నిర్ణయం తర్వాత తీసుకోవాలి. వ్యాపారం చేసే కన్యారాశి వారికి ఈ 4 రోజులు పునరాలోచన కాలంగా మారతాయి. లాభం కంటే స్థిరత్వం ముఖ్యమని మీరు అర్థం చేసుకునే సమయం ఇది. గతంలో మీరు చేసిన ఒక పొరపాటు లేదా తీసుకున్న తప్పు నిర్ణయం ఇప్పుడు మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది బాధ కలిగించవచ్చు, కానీ ఇదే భవిష్యత్తులో పెద్ద నష్టాల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. ఫిబ్రవరి 6న ఒక పాత కస్టమర్ లేదా పాత పరిచయం నుంచి సమాచారం రావచ్చు. అది వెంటనే లాభం ఇవ్వకపోయినా భవిష్యత్తుకు దారి చూపే అవకాశం ఉంది.
ఆర్థికంగా ఈ 4 రోజుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు రావడం కన్నా డబ్బు ఎలా నిలుపుకోవాలి అనే ఆలోచన ముఖ్యం. ఫిబ్రవరి 4 నుంచి 5 మధ్యలో ఒక ఖర్చు అనివార్యంగా కనిపించవచ్చు. అది కుటుంబానికి, ఆరోగ్యానికి లేదా ప్రయాణానికి సంబంధించినదై ఉండొచ్చు. దీనిని నష్టంగా కాకుండా అవసరంగా చూడాలి. అదే సమయంలో ఎవరికైనా అప్పు ఇవ్వాలనే ఆలోచన వస్తే ఒక్కసారి ఆగి ఆలోచించాలి. ఈ రోజుల్లో ఇచ్చిన అప్పు తిరిగి రావడానికి ఆలస్యం అవుతుంది. ఈ 4 రోజులు కన్యారాశి వారికి ఒక విషయం నేర్పుతాయి. అదేమిటంటే, డబ్బు మరియు పని విషయంలో తొందరపాటు కంటే స్పష్టత చాలా ముఖ్యం. మీరు తీసుకునే నిర్ణయాలు వెంటనే ఫలితం ఇవ్వకపోయినా అవి మీ భవిష్యత్తుకు బలమైన పునాదిగా మారతాయి. క్రమశిక్షణతో, సహనంతో ముందుకు వెళ్లిన వారికి ఈ సమయం నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదగడానికి సహాయపడుతుంది.
కుటుంబం, సంబంధాలు, మానసిక స్థితి. ఈ 4 రోజులు కన్యారాశి మనసును ఎలా మార్చబోతున్నాయి? కన్యారాశివారు సాధారణంగా తమ భావాలను బయటకి చెప్పరు. బాధ ఉన్నా మౌనంగా ఉంటారు. ఆనందం ఉన్నా ఎక్కువగా చూపించరు. కానీ ఫిబ్రవరి 4 నుంచి 7 వరకు ఉన్న ఈ 4 రోజుల్లో మీ భావోద్వేగాలు మరింత స్పష్టంగా బయటకు రావడానికి ప్రయత్నిస్తాయి. దీనికి ప్రధాన కారణం శుక్రుడు మరియు చంద్రుడి ప్రభావం. ఈ గ్రహాల ప్రభావం వల్ల మీరు మీ కుటుంబం, మీ సంబంధాలు మరియు మీ అంతర్గత మనస్థితి గురించి లోతుగా ఆలోచించడం మొదలుపెడతారు. కుటుంబంలో ఉన్న కన్యారాశి వారికి ఈ రోజుల్లో ఒక బాధ్యత ఎక్కువగా అనిపించవచ్చు. అది ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, లేదా ఒక కుటుంబ సభ్యుడి విషయంలో కావచ్చు. ఈ బాధ్యత మీపై ఒత్తిడిని పెంచినా అదే సమయంలో మీ విలువను కూడా పెంచుతుంది. ఎందుకంటే కుటుంబ సభ్యులు మీపై ఎంతగా ఆధారపడుతున్నారో ఈ రోజుల్లో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఫిబ్రవరి 5 లేదా 6న కుటుంబంలో ఒక ముఖ్యమైన చర్చ జరిగే అవకాశం ఉంది. ఆ చర్చలో మీరు చెప్పే మాటలు కీలకంగా మారతాయి. దాంపత్య జీవితంలో ఉన్నవారికి ఈ 4 రోజులు ఒక పరీక్షలాగా అనిపించవచ్చు. చిన్న చిన్న మాటల వల్ల అపార్థాలు రావచ్చు. కానీ అదే సమయంలో మాట్లాడితే పరిష్కారం దొరికే అవకాశమూ ఉంది. మీరు మౌనంగా ఉండే స్వభావాన్ని కొద్దిగా తగ్గించి మీ భావాలను శాంతంగా చెప్పగలిగితే సంబంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్న కన్యారాశి వారికి ఈ రోజులు నిజాయితీకి సంబంధించినవి. ఒక నిజం బయటకు రావచ్చు, లేదా మీరు చెప్పాల్సిన ఒక నిజాన్ని చెప్పే ధైర్యం కలుగుతుంది. మానసికంగా ఈ 4 రోజులు కన్యారాశి వారికి చాలా కీలకం. ఎందుకంటే మీరు గతం గురించి ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంది. చేసిన తప్పులు, కోల్పోయిన అవకాశాలు, చెప్పలేని మాటలు అన్నీ గుర్తుకొస్తాయి. ఇది మిమ్మల్ని దిగులులోకి నెట్టడానికి కాదు, మిమ్మల్ని పరిపక్వత వైపు నడిపించడానికి జరుగుతోంది. ఈ ఆలోచనల వల్ల మీరు ఒక నిర్ణయానికి వస్తారు. ఇకపై మీ జీవితంలో ఏ విషయాలను కొనసాగించాలి, ఏ విషయాలను వదిలేయాలి అనే స్పష్టత ఈ రోజుల్లో కలుగుతుంది. ఈ 4 రోజులు ముగిసేసరికి కన్యారాశివారు ఒక మార్పును గమనిస్తారు. బయట పరిస్థితులు అలాగే ఉన్నా లోపల మీరు బలంగా మారతారు. మీ మనసు తేలికగా అనిపిస్తుంది. మీరు మీ విలువను మీరు అర్థం చేసుకునే దశ ఇది. ఈ మానసిక మార్పే రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకెళ్లే శక్తిగా మారుతుంది.
ఆరోగ్యం, శక్తి స్థాయి, దైనందిన జీవనశైలి. ఈ 4 రోజులు కన్యారాశి శరీరం ఇచ్చే సంకేతాలు. కన్యారాశి వారికి ఆరోగ్యం అనేది కేవలం శరీరానికి సంబంధించిన విషయం మాత్రమే కాదు. వారి మనసు ఎలా ఉందో అదే వారి శరీరంపై ప్రభావం చూపుతుంది. ఫిబ్రవరి 4 నుంచి 7 వరకు ఉన్న ఈ 4 రోజుల్లో ఈ విషయం మరింత స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో బుధుడు మరియు చంద్రుడి ప్రభావం వల్ల మీ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఆ ఆలోచనలే శరీరంపై ప్రభావం చూపుతాయి. బయటకు పెద్ద సమస్యలాగా కనిపించకపోయినా లోపల చిన్న చిన్న అసౌకర్యాలు మొదలయ్యే అవకాశం ఉంది. ఈ రోజుల్లో ముఖ్యంగా జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు, నిద్రలేమి, తల బరువుగా అనిపించడం, అలసట వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇవి అనారోగ్యానికి సంకేతాలుగా కాకుండా మీరు తీసుకుంటున్న జీవనశైలికి శరీరం ఇస్తున్న హెచ్చరికలుగా చూడాలి. ఎక్కువగా ఆలోచించడం, సరైన సమయానికి ఆహారం తీసుకోకపోవడం, నిద్రకు ముందు ఎక్కువగా ఆలోచించడం వంటి అలవాట్లు ఈ సమయంలో ఎక్కువ ప్రభావం చూపుతాయి. కన్యారాశివారు సాధారణంగా బాధ్యతలను తమమీదే వేసుకుని తమ ఆరోగ్యాన్ని చివరికి ఉంచే స్వభావం కలిగి ఉంటారు. ఈ 4 రోజులు ఆ అలవాటును మార్చమని శరీరం సూచిస్తోంది. ఫిబ్రవరి 4 మరియు 5 తేదీల్లో మీ శక్తి స్థాయి కొంచెం తగ్గినట్టు అనిపించవచ్చు. పనులు చెయ్యాలనే ఉత్సాహం ఉన్నా శరీరం సహకరించనట్టు అనిపిస్తుంది. ఈ సమయంలో మీపై మీరు కోపపడకూడదు. ఇది శరీరం విశ్రాంతి కోరుతున్న సూచన. ఈ 2 రోజుల్లో చిన్న నడక, తేలికపాటి ఆహారం, సరిపడ నిద్ర చాలా అవసరం. ముఖ్యంగా ఉదయం సమయాల్లో మీరు మీ శరీరాన్ని ఎలా ప్రారంభిస్తారో అదే రోజంతా ప్రభావం చూపుతుంది. ఫిబ్రవరి 6 మరియు 7 తేదీల్లో శక్తి స్థాయి కొంచెం మెరుగవుతుంది. కానీ ఇదే సమయంలో మీరు మళ్లీ ఎక్కువ పని చెయ్యాలని ప్రయత్నిస్తారు. ఇక్కడే జాగ్రత్త అవసరం. శరీరం పూర్తిగా కోలుకునేలోపు మళ్లీ ఒత్తిడి పెడితే అదే సమస్య మళ్లీ తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. కన్యారాశివారు ఈ 4 రోజుల్లో ఒక విషయం నేర్చుకోవాలి. అదేమిటంటే పని ఎంత ముఖ్యమో విశ్రాంతి కూడా అంతే ముఖ్యం. ఈ సమతుల్యతను మీరు పాటిస్తే రాబోయే రోజుల్లో మీ ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఈ 4 రోజుల్లో నీటి తీసుకోవడం చాలా ముఖ్యం. నీటి తక్కువగా తాగడం వల్ల అలసట, తలనొప్పి, ఏకాగ్రత లోపం పెరుగుతుంది. అలాగే రాత్రి ఆలస్యంగా భోజనం చేయడం లేదా నిద్రకు ముందు భారమైన ఆహారం తీసుకోవడం మానుకోవాలి. ఇవి చిన్న విషయాలుగా అనిపించినా ఈ రోజుల్లో చాలా ప్రభావం చూపుతాయి. శరీరం ఇచ్చే సంకేతాలను వినగలిగితే పెద్ద సమస్యలు వచ్చే అవకాశం ఉండదు.
ఆధ్యాత్మిక మార్పు, దైవ అనుగ్రహం, అంతర్గత శాంతి. ఈ 4 రోజులు కన్యారాశి ఆత్మను ఎలా నడిపిస్తాయి? ఫిబ్రవరి 4 నుంచి 7 వరకు కన్యారాశి వారికి ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది. ఇది ప్రతి ఒక్కరికీ ఒకేలా కనిపించకపోయినా లోపల మాత్రం ఒక మౌనమైన మార్పు జరుగుతుంది. సాధారణంగా కన్యారాశివారు భౌతిక జీవితంపై ఎక్కువగా దృష్టి పెడతారు. బాధ్యతలు, పని, కుటుంబం అన్నింటినీ సమతుల్యం చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఈ 4 రోజుల్లో మీ మనసు దైవం వైపు, నమ్మకం వైపు, శాంతి వైపు వెళ్లాలని కోరుకుంటుంది.
ఈ సమయంలో మీరు అనుకోకుండా దేవాలయానికి వెళ్లాలనిపించటం, పూజ చేయాలనిపించడం, మంత్రం వినాలనిపించడం వంటి భావనలు కలుగుతాయి. ఇది భయంతో లేదా బాధతో వచ్చే భక్తి కాదు, ఇది లోపల నుంచి వచ్చే శాంతి కోరిక. ఫిబ్రవరి 5 గురువారం రోజు ఈ ఆధ్యాత్మిక భావన మరింత బలంగా ఉంటుంది. ఈ రోజు మీరు చేసే చిన్న ప్రార్థన కూడా మీ మనసుకు చాలా ప్రశాంతత ఇస్తుంది. ఇది మీకు కనిపించని రక్షణగా మారుతుంది. ఫిబ్రవరి 7 శనివారం రోజు శని ప్రభావం వల్ల మీరు మీ గతం గురించి, మీ కర్మల గురించి ఆలోచిస్తారు. గతంలో చేసిన కొన్ని పనులు గుర్తుకు వచ్చి ఒక రకమైన పశ్చాత్తాపం లేదా అవగాహన కలుగుతుంది. ఇది మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, సరిదిద్దుకునే అవకాశం ఇవ్వడానికి జరుగుతుంది. ఈరోజు మీరు చేసే దానం, సేవ లేదా మౌన ప్రార్థన చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఇది మీ జీవితంలో ఉన్న అడ్డంకులను నెమ్మదిగా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ఈ 4 రోజుల్లో ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఒంటరిగా లేరు అనే భావన. ఎప్పుడైతే మీరు మీ శక్తి తగ్గిపోయిందని భావిస్తారో అప్పుడే దైవ అనుగ్రహం ఒక రూపంలో మీకు చేరువవుతుంది. అది ఒక మాటగా, ఒక సంఘటనగా లేదా ఒక మనశ్శాంతిగా ఉండవచ్చు. కన్యారాశివారు ఈ సంకేతాలను గుర్తిస్తే వారి నమ్మకం మరింత బలపడుతుంది. ఈ ఆధ్యాత్మిక మార్పు వల్ల మీ మనసు తేలికపడుతుంది. భవిష్యత్తుపై ఉన్న భయం కొంచెం తగ్గుతుంది. ప్రతిదీ మీ చేతిలో లేదని, కొన్ని విషయాలు దైవానికి వదిలేయాల్సినవని మీరు అర్థం చేసుకుంటారు. ఇదే అవగాహన రాబోయే రోజుల్లో మీకు నిజమైన బలంగా మారుతుంది. ఈ 4 రోజులు ముగిసేసరికి మీరు బయటకు పెద్దగా మారకపోయినా లోపల మాత్రం చాలా ప్రశాంతంగా, స్థిరంగా మారుతారు. అదే కన్యారాశివారికి ఈ సమయం ఇచ్చే గొప్ప వరం. అదృష్ట యోగాలు, అకస్మాత్తు మార్పులు. ఈ 4 రోజుల్లో కన్యారాశికి కనిపించే అప్రత్యాశిత అవకాశాలు. కన్యారాశివారికి ఫిబ్రవరి 4 నుంచి 7 వరకు ఉన్న ఈ 4 రోజులు అదృష్టమనేది ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకునే సమయం. సాధారణంగా అదృష్టమంటే ఒక్కసారిగా డబ్బు రావడం లేదా పెద్ద అవకాశం రావడం అని అనుకుంటారు. కానీ ఈ రోజుల్లో కన్యారాశివారు అర్థం చేసుకునే అదృష్టం అది కాదు. ఇక్కడ అదృష్టమంటే సరైన సమయంలో సరైన విషయం అర్థం కావడం, తప్పు జరగబోయే సమయంలో ఆగిపోవడం, లేదా నష్టం వచ్చే చోట రక్షణ లభించడం. ఇవన్నీ బయటకు పెద్దగా కనిపించకపోయినా జీవితాన్ని మలుపు తిప్పే శక్తి కలిగి ఉంటాయి. ఈ 4 రోజుల్లో కన్యారాశివారికి ఒక ముఖ్యమైన విషయం గమనించాల్సి ఉంటుంది. అదేమిటంటే అకస్మాత్తుగా మారే పరిస్థితులు. ఒక పని అనుకున్నట్టు జరగకపోవచ్చు, ఒక అవకాశం చేజారినట్టు అనిపించవచ్చు, లేదా ఒక వ్యక్తి నుంచి ఆశించిన సహాయం రాకపోవచ్చు. మొదట ఇది నిరాశగా అనిపించినా కొద్ది రోజుల తరువాత అదే విషయం మీకు మంచిగా మారినట్టు అర్థమవుతుంది. ఇది శని మరియు గురు గ్రహాల సమ్మిళన ప్రభావం. ఒకటి ఆపుతుంటే మరొకటి సరైన దారిని చూపిస్తుంది.
ఫిబ్రవరి 5 గురువారం రోజు ఈ ఆధ్యాత్మిక భావన మరింత బలంగా ఉంటుంది. ఈ రోజు మీరు చేసే చిన్న ప్రార్థన కూడా మీ మనస్సుకు చాలా ప్రశాంతత ఇస్తుంది. ఇది మీకు కనిపించని రక్షణగా మారుతుంది. ఫిబ్రవరి 7 శనివారం రోజు శని ప్రభావం వల్ల మీరు మీ గతం గురించి, మీ కర్మల గురించి ఆలోచిస్తారు. గతంలో చేసిన కొన్ని పనులు గుర్తుకు వచ్చి ఒక రకమైన పశ్చాత్తాపం లేదా అవగాహన కలుగుతుంది. ఇది మిమ్మల్ని బాధపెట్టడానికి కాదు, సరిదిద్దుకునే అవకాశం ఇవ్వడానికి జరుగుతుంది. ఈరోజు మీరు చేసే దానం, సేవ లేదా మౌన ప్రార్థన చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఇది మీ జీవితంలో ఉన్న అడ్డంకులను నెమ్మదిగా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ఈ సమయంలో అదృష్టాన్ని పరీక్షించుకోవడం కాదు, అదృష్టాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. మీరు తొందరపడి రిస్క్ తీసుకుంటే ఆ అదృష్టం మీకు సహకరించదు. కానీ సహనంతో, అవగాహనతో ముందుకు వెళితే చిన్న చిన్న సంఘటనలే మీ జీవితాన్ని సరైన దిశలో నడిపిస్తాయి. ఈ 4 రోజులు కన్యారాశివారికి అదృష్టమంటే ఏమిటో నేర్పే రోజులుగా నిలుస్తాయి.
భవిష్యత్తు సంకేతాలు, రాబోయే 3 నెలల ప్రభావం. ఈ 4 రోజులు ఎందుకంత ముఖ్యమైనవి? ఫిబ్రవరి 4 నుంచి 7 వరకున్న ఈ 4 రోజులు కన్యారాశివారికి ఎందుకంత ముఖ్యమైనవో చాలామందికి వెంటనే అర్థం కాకపోవచ్చు. కానీ జ్యోతిష్యపరంగా చూస్తే ఈ 4 రోజులు రాబోయే 3 నెలల జీవన విధానానికి సంకేతాలుగా నిలుస్తాయి. ఈ సమయంలో మీరు ఎలా ఆలోచిస్తారు, ఎలా స్పందిస్తారు, ఏ నిర్ణయాలు తీసుకుంటారు అనే విషయాలే భవిష్యత్తు దిశను నిర్ణయిస్తాయి. అందుకే ఈ రోజులను తేలికగా తీసుకోకూడదు. ఈ 4 రోజుల్లో మీకు ఎదురయ్యే సమస్యలు, అవకాశాలు, భావోద్వేగాలు అన్నీ రాబోయే కాలానికి ట్రైలర్లా ఉంటాయి. ఉదాహరణకు, ఈ రోజుల్లో మీరు పని విషయంలో గందరగోళానికి గురైతే రాబోయే నెలల్లో కూడా అదే విషయం కొనసాగుతుంది. కాని మీరు ఈ రోజుల్లోనే స్పష్టతతో ఆలోచించి ఒక మార్గాన్ని ఎంచుకుంటే అదే మార్గం మీకు స్థిరత్వాన్నిస్తుంది. కన్యారాశివారు సాధారణంగా భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. కానీ ఈ రోజుల్లో ఆ ఆలోచనలను ఆచరణలోకి తీసుకెళ్లే అవకాశముంటుంది. ఈ 4 రోజుల్లో ఒక విషయం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఇకపై ఏ విషయాల్లో రాజీ పడకూడదో మీకు అర్థమవుతుంది. అది పని కావచ్చు, సంబంధం కావచ్చు, లేదా మీ స్వీయ విలువ కావచ్చు. ఈ అవగాహన చాలా కీలకం. ఎందుకంటే గతంలో మీరు చేసిన రాజీలే కొన్ని ఇబ్బందులకు కారణమయ్యాయి. ఈ రోజుల్లో వచ్చే ఈ స్పష్టత రాబోయే 3 నెలల్లో మీకు మానసిక స్థిరత్వాన్నిస్తుంది. ఫిబ్రవరి 5 మరియు 6 తేదీల్లో మీరు తీసుకునే నిర్ణయాలు ప్రత్యేకంగా గమనించాలి. ఈ రోజుల్లో మీరు అవును లేదా కాదు అని చెప్పే ఒక సందర్భం వస్తుంది. అది చిన్న విషయంలా అనిపించినా దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు భయం లేదా ఒత్తిడిని పక్కన పెట్టి మీ అంతర్గత నమ్మకాన్ని వినాలి. అదే సరైన దారి చూపిస్తుంది.
రాబోయే 3 నెలల్లో కన్యారాశివారికి ప్రధానంగా మారేది వారి ఆలోచనా విధానం. మీరు ఇకపై ప్రతీదీ మీమీదే వేసుకోవడం తగ్గిస్తారు. అవసరమైతే సహాయం అడగడం, అవసరం లేని బాధ్యతలను వదిలేయడం నేర్చుకుంటారు. ఈ మార్పుకు బీజం ఈ 4 రోజుల్లోనే పడుతుంది. అందుకే ఈ సమయాన్ని ఒక ఆరంభంగా చూడాలి. ఈ 4 రోజులు ముగిసేసరికి మీరు ఒక విషయాన్ని స్పష్టంగా అనుభవిస్తారు. భవిష్యత్తుపై ఉన్న భయం కొంచెం తగ్గుతుంది, కానీ బాధ్యత పెరుగుతుంది. ఈ బాధ్యత భారం కాదు, అవగాహన. మీ జీవితాన్ని మీరు ఎలా నడిపించుకోవాలో అర్థం చేసుకునే దశ ఇది. ఈ దశను సరిగ్గా ఉపయోగించుకున్న కన్యారాశివారికి రాబోయే 3 నెలలు స్థిరత్వం, స్పష్టత మరియు నెమ్మదిగా ఎదిగే అవకాశాలను తీసుకువస్తాయి. శక్తివంతమైన పరిహారాలు, ఆచరణాత్మక మార్గాలు. ఈ 4 రోజుల్లో కన్యారాశి తప్పక చేయవలసిన పనులు. ఫిబ్రవరి 4 నుంచి 7 వరకున్న ఈ 4 రోజుల్లో కన్యారాశివారు కేవలం గ్రహాల ప్రభావాన్ని అర్థం చేసుకోవడం మాత్రమే కాదు, ఆ ప్రభావాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే అవకాశం కూడా ఉంది. జ్యోతిష్యంలో పరిహారమంటే భయంతో చేసే పూజ కాదు, అవగాహనతో చేసే ఆచరణ. ఈ రోజుల్లో మీరు చేసే చిన్న మార్పులు కూడా మీ జీవితంలో పెద్ద స్థాయిలో శాంతిని తీసుకువస్తాయి. ముఖ్యంగా బుధుడు, గురు మరియు శని ప్రభావాలున్నప్పుడు పరిహారాలు చాలా సున్నితంగా కానీ ప్రభావవంతంగా పనిచేస్తాయి. మొదటగా కన్యారాశివారు ఈ 4 రోజుల్లో పాటించవలసిన ముఖ్యమైన విషయం శుద్ధత. ఇది కేవలం శరీర శుద్ధతే కాదు, ఆలోచనల శుద్ధత కూడా. ఈ రోజుల్లో మీరు ఎక్కువగా నెగటివ్ ఆలోచనలు చేసేటప్పుడు అవి మిమ్మల్ని అలసటకు, అయోమయానికి తీసుకెళ్తాయి. అందుకే ప్రతి ఉదయం నిద్రలేచిన వెంటనే కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చుని మీ మనసును స్థిరపరచుకోవడం చాలా అవసరం. ఈ చిన్న అలవాటు మీ రోజు మొత్తం ఎలా సాగాలో నిర్ణయిస్తుంది. ఫిబ్రవరి 4 బుధవారం రోజు బుధగ్రహానికి సంబంధించిన పరిహారం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఈ రోజు మీరు చేసే ప్రతి పనిలో స్పష్టత అవసరం. మాటల్లో నిజాయితీ, పనుల్లో క్రమశిక్షణ ఉంటే బుధుడి అనుగ్రహం మీకు లభిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు మీరు ఎవరికైనా సహాయం చేయగలిగితే, అది చిన్న సహాయమే అయినా అది మీ మేధస్సును మరింత బలంగా చేస్తుంది. ఇది జ్యోతిష్యపరంగా ఒక రకమైన మానసిక పరిహారం. ఫిబ్రవరి 5 గురువారం రోజు గురుగ్రహానికి సంబంధించిన పరిహారాలు చాలా ముఖ్యమైనవి. ఈ రోజు దానం చేయడం, ఎవరికైనా మార్గనిర్దేశం చేయడం లేదా ఒక మంచి మాట చెప్పడం కూడా గురు అనుగ్రహాన్ని పొందే మార్గంగా మారుతుంది. గురువారం రోజు మీరు చేసే మంచి పని మీ జీవితంలో ఉన్న ఆర్థిక లేదా మానసిక అడ్డంకులను నెమ్మదిగా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ఈ రోజు ఆహార విషయంలో కూడా నియమం పాటిస్తే మీ మనసుకు ఒక స్థిరత్వం వస్తుంది. ఫిబ్రవరి 7 శనివారం రోజు శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు పరిహారమంటే భయంతో చేసే పని కాదు, బాధ్యతతో చేసే ఆచరణ.
మీరు గతంలో చేసిన తప్పులను గుర్తు చేసుకుని వాటిని సరిదిద్దుకోవాలనే భావన కలిగితే అదే శనికి చేసే గొప్ప పరిహారం. అలాగే ఈరోజు ఎవరికైనా కష్టం ఉన్నప్పుడు సహాయం చేయడం లేదా మౌనంగా ఒక మంచి పని చేయడం మీ జీవితంలో ఉన్న ఆలస్యాలను తగ్గిస్తుంది. ఈ 4 రోజుల్లో కన్యారాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. పరిహారాలంటే ఒక రోజు చేసి మానేసేయాల్సిన పనులు కాదు. ఈ రోజుల్లో మీరు మొదలుపెట్టే చిన్న మంచి అలవాట్లు రాబోయే నెలల పాటు మీకు రక్షణగా నిలుస్తాయి. అదే నిజమైన పరిహారం.
ఫైనల్ క్లైమాక్స్ కన్యారాశి భవితవ్యానికి బ్రహ్మసూత్రం ఏమిటి? ఈ మొత్తం 4 రోజుల విశ్లేషణను ఒకే మాటలో చెప్పాలంటే కన్యారాశివారికి ఇదొక మలుపు దశ. ఫిబ్రవరి 4 నుంచి 7 వరకు మీరు ఎదుర్కొనే ప్రతి అనుభవం, ప్రతి భావన, ప్రతి నిర్ణయం యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి బీజాలు. ఈ రోజుల్లో మీరు బలహీనంగా అనిపించినా వాస్తవానికి మీరు లోపల బలపడుతున్నారు. ఈ విషయం చాలామందికి వెంటనే అర్థం కాదు, కానీ కాలమే దీనికి సాక్ష్యమవుతుంది. కన్యారాశివారు సాధారణంగా తమను తాము తక్కువగా అంచనా వేస్తారు, తమ కృషిని చిన్నదిగా భావిస్తారు. కానీ ఈ 4 రోజుల్లో మీకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఇప్పటివరకు చేసిన కృషి వృధా కాలేదు. ఫలితం ఆలస్యంగా వస్తోంది అంతే. శని ప్రభావం ఉన్నప్పుడు ఫలితం ఆలస్యంగా వచ్చినా అది శాశ్వతంగా ఉంటుంది. ఈ అవగాహన మీలో ఒక కొత్త ధైర్యాన్ని నింపుతుంది. ఈ క్లైమాక్స్ దశలో మీరొక నిర్ణయానికి వస్తారు. ఇకపై మీ జీవితంలో ఎక్కడ రాజీపడాలి, ఎక్కడ నిలబడాలి అనే స్పష్టత. ఇది చాలా కీలకం. ఎందుకంటే గతంలో మీరు చేసిన అనవసర రాజీలే మీను అలసిపోయేలా చేశాయి. ఈ 4 రోజుల్లో వచ్చే ఈ స్పష్టతే మీ భవిష్యత్తుకు బ్రహ్మసూత్రం. అంటే జీవితం ఎలా నడిపించుకోవాలో చెప్పే అంతర్గత నియమం. ఈ 4 రోజులు ముగిసేసరికి మీరొక శాంతిని అనుభవిస్తారు. అన్ని సమస్యలు తీరిపోతాయని కాదు, కాని వాటిని ఎదుర్కొనే శక్తి మీకు వస్తుంది. ఇదే నిజమైన విజయం. మీ జీవితాన్ని పూర్తిగా మార్చే ఒక సంఘటన జరగకపోయినా మీ ఆలోచనా విధానం మారుతుంది. ఆ మార్పే రాబోయే నెలల్లో మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకెళ్తుంది. చివరిగా కన్యారాశివారికి చెప్పాల్సిన మాట ఒక్కటే. ఈ సమయాన్ని భయంతో కాకుండా అవగాహనతో స్వీకరించండి. మీమీద మీకు నమ్మకం పెట్టుకోండి. మీరు ఒంటరిగా లేరు. దైవశక్తి మీ ప్రయాణాన్ని గమనిస్తోంది. మీరు సత్యం, క్రమశిక్షణ, సహనం అనే మార్గంలో నడిచినంతకాలం మీ జీవితంలో వచ్చే ప్రతి మలుపు చివరికి మీకే అనుకూలంగా మారుతుంది. ఇదే ఈ 4 రోజులు మీకిచ్చే చివరి సందేశం. మీరు ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు శ్రద్ధగా విన్నారంటే మీ మనసులో కనీసం ఒక సందేహం తీరిపోయి ఉంటుంది, లేదా ఒక నిర్ణయం తీసుకునే ధైర్యం మీకు వచ్చి ఉంటుంది. గుర్తుంచుకోండి, కాలం ఎప్పుడూ మనకు వ్యతిరేకంగా ఉండదు. కొన్నిసార్లు మనల్ని సిద్ధం చేయడానికి మాత్రమే ఆలస్యం చేస్తుంది. ఈ 4 రోజులు కూడా అలాంటి సమయమే. శాంతిగా ఉండండి, తొందరపడకండి, మీ అంతర్గత స్వరం వినండి.
మీరు ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో ఏదైనా మీ జీవితానికి సరిపోతున్నట్టు అనిపిస్తే, లేదా మీరు ఇప్పటికే ఆ మార్పును అనుభవిస్తుంటే కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. మీ మాటలు ఇంకెవరికైనా ధైర్యం ఇవ్వవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి నిజానికి దగ్గరైన జ్యోతిష్య విశ్లేషణలు నిరంతరం పొందాలంటే బ్రహ్మసూత్రం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక శక్తివంతమైన రాశిఫలంతో మీ ముందుకు వచ్చే వరకు దైవంపై నమ్మకం ఉంచండి. మీ మీద మీకు విశ్వాసం పెట్టుకోండి. ధన్యవాదాలు.